ఎట్లా సార్ ఇది? గవర్నమెంట్కి వేసినా కూడా మనం వేస్ట్ సార్. అట్లా గవర్నమెంట్ కొన్నంటే మేము బయట అమ్ముకుంటాం మిల్లర్లకి. 10 వచ్చినా 5 వచ్చినా మేము అమ్ముకునేం. మాకు 500 ఇచ్చింది బోనస్ కరెక్టే, మేము తీసుకొని అబద్ధం. 500 బస్తాకి ఇచ్చి 1400 రూపాయలు మందు కట్ట పెంచారు. 500 తీసుకుంటే 1400 యూరియా కట్టకు పెరిగితే సార్, ఇక మేము 500 తీసుకొని మేము ఏదో అంటారే లంచం తీసుకొని మంచం అని అంటారే, ఆ కథ అయింది సార్. మాకు 500 తీసుకొని 1400 మందు కట్టకు మేము ఈ రైతుల మీద ఎంతమంది బతుకుతున్నారు సార్? బొచ్చెడు మంది బతుకు, మిల్లర్లు కూడా దీని మీద బతుకుతున్నారు సార్. మెయిన్ వాస్తవం అయితే మిల్లర్లు కూడా దీని మీద బతుకుతున్నారు. మా మిల్లర్లు మరి రైతుకే మిల్లర్ దళ మిల్లర్ కాడికి పోతే దళారులు అవుతున్నారు కానీ మేము కావట్లేదు. దళ మిల్లర్ కాడికి పోతే దళారులు అవుతున్నారు కానీ మేము కావట్లేదు కదా సార్. ఈ మట్టి తిని మట్టే కక్కుతున్నాం కదా సార్ మేము.